Telugu ఇండస్ట్రీలో ఉన్న సెలబ్రిటీలకు దిష్టి తగిలినట్టుంది. ఎందుకంటే కొద్ది రోజులుగా వరుసగా టాలీవుడ్కు చెందిన స్టార్ నటుల కుటుంబాలకు వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నారు. అయితే గత కొద్ది రోజులుగా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఉన్నటువంటి అక్కినేని nagarjuna ఫ్యామిలీ కూడా వివాదాల్లో నిలిచింది. n convension సెంటర్ కూల్చివేతతో పాటు నాగ చైతన్య సమంత విడాకుల గురించి మంత్రి చేసిన కామెంట్స్తో ఈ కుటుంబం వివాదాల్లో చిక్కుకుంది. అలా అక్కినేని nagarjuna ఫ్యామిలీకి తెలుగు సినీ పరిశ్రమ పూర్తి స్థాయిలో సపోర్ట్గా నిలిచింది. అయితే గత వారంలో మంచు mohanbabu ఫ్యామిలీలో వివాదాలు నెలకొన్నాయి. అయితే అవి పూర్తిగా వారి వ్యక్తిగత విషయాలైనప్పటికీ ఈ కుటుంబంలో జరిగిన గొడవ గురించి టాలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. mohanbabu, మంచు విష్ణు ఒకవైపు ఉంటే మంచు మనోజ్ మాత్రం ఒంటరిగా నిలబడటంతో వీరి మధ్య గొడవలకు దారితీసింది. ఇలా మంచు కుటుంబంలో వివాదం ముగిసిపోయింది అనుకునే లోపు అల్లు ఫ్యామిలీలో వివాదం వెలుగులోకి వచ్చింది. ఇక పుష్ప టూ సినిమా రిలీజ్ టైంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించింది. దీంతో ఆ వివాదం allu arjun చుట్టుకుని ఏకంగా ఆయన్ని జైలుకు వెళ్లేలా చేసింది. పాన్ ఇండియా స్టార్ హీరోగా జాతీయ అవార్డు అందుకున్నటువంటి ఒక నటుడిని తొక్కిసలాటలో ఓ అభిమాని చనిపోతే అరెస్ట్ చేయడంతో వ్యతిరేకత వస్తోంది. అయితే వీరితో పాటు స్టార్ డైరెక్టర్ ramgopalvarma, ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master సైతం వివాదాల్లో చిక్కుకున్నారు. కాగా చిన్న చిన్న విషయాలకే టాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్స్ అందరూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో తెలుగు సినీ పరిశ్రమకు దిష్టి తగిలిందని అనుమానం కలుగుతుంది. అందుకే సెలబ్రిటీలు వరుసగా ఇలా వివాదాల్లో చిక్కుకుంటున్నారని నెట్టింట టాలీవుడ్ హీరోల అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.